శ్రీ గురుభ్యో నమః. 4లో 31. ఓం యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోస్య యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమా. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాం. యజ్ఞశిష్ట అమృత భుజ అంటే యజ్ఞము చేయగా మిగిలిన అమృతం వంటి ప్రసాదాన్ని భుజించేవారు. యాంతి బ్రహ్మ సనాతనం శాశ్వతమైన పరబ్రహ్మను పొందుతారు. స లేదు, అయం ఈ లోకః లోకములో పరలోకములో, అస్తి ఉన్నది, యజ్ఞస్య యజ్ఞము చేయని వానికి, కుతః ఇక ఎక్కడిది, అన్య ఇతర లోకములో, కురు సత్తమ కురువంశశ్రేష్ఠుడా అర్జున. పరమాత్మ ఏమంటున్నాడంటే, ఓ కురుశ్రేష్ఠుడా, యజ్ఞం చేసిన తర్వాత మిగిలిన అమృతాన్ని స్వీకరించేవారు నిత్యమైన పరబ్రహ్మను చేరుకుంటారు. పరమాత్మ ఇంతవరకు అనేక యజ్ఞములను పేర్కొని ఇక్కడ వాటి మాహాత్మ్యమును వర్ణించుచున్నారనమాట. యజ్ఞశిష్ట అమృత భుజో అంటే యజ్ఞాలు చేసిన తర్వాత భగవంతునికి నివేదించిన పదార్థాలను భగవంతుని ప్రసాదంగా ఆరగించడం వలన శరీరము మనస్సు పరిశుద్ధం అవుతుంది. భగవంతునికి నివేదించిన పదార్థంలో పదార్థం అమృతంగా మారిపోతాయి. అవి తింటే మనం కూడా అమృతత్వమును సంతరించుకుంటాము. అందుకనే భగవంతునికి నివేదించిన పదార్థాలను ప్రసాదమని, అమృతంతో సమానమని మనము కళ్ళకు అద్దుకొని భక్తితో మరీ తింటాము. పైన చెప్పిన శ్లోకంలో యజ్ఞము, దానికి ఉపయోగించే వస్తువులు, ఆ యజ్ఞం చేసే వ్యక్తులు, ఆ యజ్ఞ ఫలము అంతా బ్రహ్మ పదార్థమే అని చెప్పారు కదా. ఈ శ్లోకంలో యజ్ఞం చేసిన తర్వాత మిగిలిన పదార్థాలు కూడా బ్రహ్మమే, అవి ఆరగిస్తే వాళ్ళు కూడా బ్రహ్మస్వరూపులు అవుతారు. మనం ఏదన్నా పని చేస్తే ఆ కార్యం యొక్క గొప్పదనము దాని ఫలితం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మనము యజ్ఞము అనే కర్మ చేస్తున్నాము. యజ్ఞము బ్రహ్మం అయినప్పుడు ఆ యజ్ఞ ఫలము కూడా బ్రహ్మమే అవుతుంది కదా. మనం బాహ్య ప్రపంచంలో అనేక కర్మలు చేస్తుంటాం, వాటికి తగిన ఫలితములు పొందుతుంటాము. ఆ ఫలితములు అన్నీ కేవలం క్షణికంలే.
అలా వచ్చి ఇలా పోతాయి. కానీ మనం చేసే కర్మ బ్రహ్మస్వరూపమైనప్పుడు, దాని ఫలితం కూడా బ్రహ్మమే అయినప్పుడు ఆ ఫలం శాశ్వతంగా ఉండిపోతుంది. మనకు శాశ్వత ఆనందం కలగజేస్తుంది. మనం ఈ జన్మ ఎత్తింది మోక్షం కోసం. మోక్షం అంటే ప్రాపంచిక విషయంలో నుండి విముక్తి పొందడం. అటువంటప్పుడు మనం కేవలం క్షణికములైన సుఖములు ఇచ్చే వాటి కోసం పాకులాడే కంటే శాశ్వత ఆనందం ఇచ్చే బ్రహ్మయజ్ఞం కోసం ఎందుకు ప్రయత్నించకూడదు? కాబట్టి మనమందరం పైన చెప్పబడిన దేవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము, ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, యోగయజ్ఞము, ఆహార సంయమము, వీటిలో ఏదో ఒక యజ్ఞమును భక్తి శ్రద్ధలతో ఏకాగ్రతతో నిష్కామంగా చేసి శాశ్వత ఆనందమును ఎందుకు పొందకూడదు? కాబట్టి మనం మన పరిధిలో ప్రతిరోజు దేవునికి పూజా కార్యక్రమాలను నిర్వర్తించి వండుకున్న పదార్థాలను దేవునికి నివేదించి తర్వాత భుజించాలి అని నియమం పెట్టుకోవాలి. అదే దేవయజ్ఞం. అలా కాకుండా వండుకున్నది దేవుడికి అర్పించకుండా తింటే పాపం తింటున్నట్టు అని ఇదివరకే పరమాత్మ చెప్పాడు, మనం విన్నాం. అటువంటి వానికి ఈ లోకంలో సుఖము ఉండదు, పరలోకంలో అంటే తర్వాత జన్మలో కూడా సుఖం ఉండదు. కాబట్టి ఉత్తమమైన మానవ జన్మను పొంది కూడా కేవలం ప్రాపంచిక విషయాల కోసం పాకులాడడం అవివేకం అని తెలుసుకోవాలి. అంతేకాని మనకు చావు రాదు అని కాదు, పుట్టినవాడు గిట్టక తప్పదు అని గీతావాక్యం. కాబట్టి అమృతం అంటే అవ్యయం అయిన ఆత్మతత్వము, ఆత్మజ్ఞానము అని అర్థం. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. జ్ఞానయజ్ఞము, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, తపస్సు, ప్రాణాయామం మొదలగునవి చేస్తే యజ్ఞశేషం అనేది ఉండదు కదా అని. మనం ఏ పని చేసినా అది తుదకు భోజనంతో సమాప్తి అవుతుంది. ఆ భోజనంలోనే భగవంతునికి నివేదించి ఆ అమృతత్వంను భుజించాలి అని అర్థం. అలా చేస్తే వచ్చిన ఫలము వలన మనశ్శాంతిని, సుఖశాంతులను పొందుతాం. ఇవి కళ్ళకు కనిపించే ఫలితాలు కావు, మనస్సుతో అనుభవించేవి. ఇవి కూడా అమృతంలే, అంటే మృతము కానిది, శాశ్వతమైనది. ఇక్కడ పరమాత్మ అర్జునుని కుతో అన్యః కురుసత్తమః అని సంబోధిస్తున్నాడు. అంటే కురువంశంలో పుట్టిన వాడివి నీవు, నీ వంశం ఎటువంటిది, నీ వంశంలో పుట్టిన కురు మహారాజు గారు ఎంతటి యజ్ఞాలను చేశారు, ఎటువంటి యజ్ఞాలలో తన మనస్సును శుద్ధం చేసుకున్నాడు. ఈరోజు మనం నిలబడి ఉన్నటువంటి కురుక్షేత్రానికి కారణమైన కురు మహారాజు గారు ఎలాంటి సాధన చేసుకున్నారు, యజ్ఞాలను ఏ విధంగా సంపాదించుకున్నారు, అలా అందరూ సంపాదించుకోవలసిందే అనే సూచన పరమాత్మ ఇక్కడ చేశారనమాట.
మనమందరము ఈ సూచన ప్రకారము పరమాత్మ చెప్పినట్టుగా ఏదో ఒక యజ్ఞాన్ని శ్రద్ధగా ఆచరించుకొని, యజ్ఞం చేసిన తర్వాత వచ్చిన మిగులును అనుభవించి పరమాత్మ చెప్పిన యాంతి బ్రహ్మ సనాతనం అనే వాక్యాన్ని సార్థకం చేసుకుందాం. అలా సార్థకం చేసుకునే శక్తిని ప్రసాదించమని పరమాత్మను వేడుకుందాము. హరి ఓం తత్సత్.